అనుకున్నాం. నేను చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా, ఈ రాజమహేంద్రవరం ఈ నగరంలో వారందరూ కూడా అంతర్భాగం. ఈ నగరం ఆర్థికంగా అభివృద్ధి చెందిన సేవా కార్యక్రమాల పరంగా ఈ నగరం అనేక మందికి సేవలు అందించింది అని అన్నా తప్పకుండా రాజస్థానీ మార్వాడీస్ జైన్స్ ఒక పాత్ర ఉందన్న విషయం ప్రతి ఒక్కరు కూడా ఒప్పుకోవాల్సిన అంశం. అలాంటి మాలో అంతర్భాగమైన వ్యక్తులు మనోభావాలు దెబ్బతీసే విధంగా ఎవరు కూడా మాట్లాడడం సరైన విధానం కాదు. స్పష్టంగా చెప్తా ఉన్నాం, వాళ్ళందరూ కూడా మా కుటుంబ సభ్యులు కాబట్టి వాళ్ళు మా కుటుంబ సభ్యులు, వారికి ఎప్పుడు కూడా కూటమి ప్రభుత్వం అండగా ఉంటుంది. వారు వ్యాపారం ఎక్కడైనా స్వేచ్ఛగా చేసుకోవచ్చు. ప్రతి భారతీయుడు కూడా భారతదేశంలో ఏ రాష్ట్రంలో అయినా ఎక్కడైనా చేసుకోవచ్చు. ఇన్ని సంవత్సరాలు కలిసికట్టుగా ఉంటూ ఈ నగర అభివృద్ధిలోని వాళ్ళందరూ ఒక భాగస్వాములు అవుతూ వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళారంటే ఎవరు మీరు అని అంటే మీ రాజస్థానీ మార్వాడీసా జైన్స్ అని చెప్పరు, మీరు Rajahmundry నుంచి వచ్చామండి అని చెప్తారు వాళ్ళు. అలాంటి వ్యక్తుల్ని విడదీసే విధంగా మాటలు రావడం అన్నది సరైన విధానం కాదు. మా బంధం చాలా బలంగా ఉంది. ఒకటి కూటమిగా వాళ్ళని గౌరవిస్తా ఉన్నాం, కూటమిగా అన్ని విధాలుగా కూడా వాళ్ళకి రక్షణ ఇస్తాను అని ఉన్నాం. అన్నిటికీ మించి మా బంధం చాలా బలంగా ఉంది. ఈ బంధాన్ని భంగం కలిగించే విధంగా ఏదొచ్చినా కూడా కూటమి ప్రభుత్వం కఠినంగా చర్యలు తీసుకుంటారు. స్పష్టమైన హామీ ఇస్తా ఉన్నా, నా రాజస్థానీ మార్వాడీస్ కానీ జైన్స్ కానీ ఏగనేది వాళ్ళ మీద వాళ్ళనివ్వము. కూటమి అనేది వాళ్ళకి కవచం కింద ఎప్పుడు కూడా ఉంటుంది. వాళ్ళు మాలో అంతర్భాగం, వాళ్ళు నా కుటుంబ సభ్యులని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు. అలాగే చెప్పేస్తే సరిపోదు, వాళ్ళ నుంచి కూడా రాజకీయంగా ఎదగవలసిన అవసరం ఉంది, అవకాశాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. మాట్లాడతారు చాలామంది రాజకీయ నాయకులు. మాట్లాడేటప్పుడు వాళ్ళకి సమస్య వచ్చినప్పుడు మరలా రాజకీయ నాయకులు గుమ్మం దగ్గరికి రావాలని కోరుకుంటారు. మా తత్వం అది కాదు, కూటమి ప్రభుత్వం ఆలోచన అలా లేదు. వాళ్ళలో కొంతమంది రాజకీయంగా ఎదగాలి, వాళ్ళకి నాయకత్వం రావాలి. ఆ నాయకత్వం ఏమైనా సమస్య వచ్చినప్పుడు మాతో చర్చించే విధంగా రావాలి, మా దగ్గరికి వచ్చి అభ్యర్థించుకునే విధంగా ఉండకూడదు, చర్చించే విధంగా ఉండాలన్నది మా తాలూకు ఆలోచన. ఆ ఆలోచనతోటే ఇక్కడే ఉన్నారు. ఎంతో ప్రతిష్టాత్మకమైన ఉమా మార్కండేశ్వర స్వామి ఆలయ చైర్మన్ మదన్ సింగ్ రాజ్ పురోహిత్ గారికి ఇవ్వడం జరిగింది, ఒక మార్వాడి సామాజిక వర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న వ్యక్తి. అలాగే ప్రభుత్వం అనూప్ జైన్ గారిని ఇవ్వడం జరిగింది.
అంటే సంఘటన ఈరోజు వచ్చింది కాబట్టి ఈరోజు పోస్టులు వేసేసిన పరిస్థితులు కాదు, ఇది మునుపు ఎప్పుడో వేసిన పదవులు. ఎందుకు వేసాం? వాళ్ళు కూడా వెదగాలి, ప్రాతినిధ్యం వహించాలి, సమస్య వస్తే వాళ్ళకి వాళ్ళు చర్చించుకోవాలి, సమర్థవంతంగా ఎదుర్కోవాలి అన్న ఆలోచనతో ఈ పదవులు కూడా వేసాం. తప్పకుండా వాళ్ళని గౌరవించుకుంటూ వెళ్తున్నాం. కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా వారికి అండగా ఉంటుందని కూడా చాలా స్పష్టంగా తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.